ఇంద నుంచి ఏం చేస్తున్నారు మన టైం బాగుందిరా ఎవరైనా అప్పిస్తాడేంటి కాద్రా ఉద్యోగులు ఇస్తారమ్జీ చూసారా చోదరి చెప్పింది నిజమే మరి శుక్రమారేజ్ మొదలైంది ఇంతకి ఎవరా మహానుభావుడు నమస్తే నేను చెప్పింది ఆహా సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టుంది పదని పట్టేద్దాం నమస్కారం సార్ నమస్తే వీలే సార్ ఫ్రెండ్స్ నమస్తే నేను చెప్పాను కదా గారు ఆహా పేర్లోనే దేవుడు ఉన్నాడు లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ ఇంతకీ మీరు ఇండియానా చైనీసా ఇండియా సార్ మా ఫేస్ చూస్తారు అనిపించలేదు మీకు భలే కామెడీ ఫీల్ అలా ఉన్నాడు నేను అడిగేది ఇండియన్ రెస్టారెంట్ చైనీస్ రెస్టారెంట్ అని నేను ఏది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా పేరు చూసి స్కూల్ డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటి ఎంటర్ హోటల్ అంటున్నాడు బాబే ఫీల్ అవుతున్నాడు అంతా మిస్టర్ ఉన్నాడు సార్ ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం నెక్స్ట్ అక్కడ డిసైడ్ చేద్దాం అమ్మో చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో బాబు నేను జనరల్ గా చైనీసే ప్రిఫర్ చేస్తాను బ్యాట్ కంటే తక్కువ ఉంటది కదా ఫాలో ఎందుకీ మీకు స్టీల్ ప్లాంటా షిప్ యార్డా జింకా బంకా బంకా దేనికి ఏంటి ఉద్యోగం చేయడానికి మీకు ఎందులో కావాలో చెప్పండి

థర్టీ థౌజండ్ అంటే నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకు ఇచ్చే జీతం అంటే తిరిగి ఇవ్వలేదా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు అంతేకాదు ప్రతి నెల గ్రాట్యుటీ పిఎఫ్ సిఎఫ్ ఏ నువ్వు యాక్ట్ చేస్తావా భగవాన్ జీ మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచివాడి అని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తాం నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి వాళ్ళు కారం తీసుకుంటాం పొజిషన్ లేదండి బాబు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీరు నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు ఏమి చాలు అలా అంటే భావ్యం కాదు ఏదో జేసీ గార్డ్ సిఫార్సు వల్ల శనిగార్ సైడ్ ఐ సుకుమహదశ మొదలైంది ఉద్యోగ దానింతా అదే విత్ కుట్టు వచ్చింది అందుకని ఇంకేం కావాలో చెప్పండి స్టీల్ లో జీఎం అని పెద్ద పోస్ట్ అమ్మా జీతం ముప్పై వేలు నెలల ప్రమోషన్లు ప్రమోషన్ లు సిఎఫ్ లు డిఎఫ్ లు పిఎఫ్ లు బిఎఫ్ లు ఇవన్నీ నువ్వు చదివించి చదువుకే అబ్బాయిబాబే దీనికి చదువుకే సంబంధం లేదండి చెప్పాను కదా సుకుర్మహాదశ అది దాని పవర్ అనుకోండి ఎఫెక్ట్ అనుకోండి ఈ రోజుల్లో కూడా ఇక్కడ హాలు హెల్ట్ అన్నా ఏంటండి వాడన్నా ప్రతిదాన్ని ఇలా కొట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్షల లక్షలు ఫస్ట్ చదివించారు అమ్మ లేని లేబోని పెట్టుకో లక్షలు ఎక్కడైనా ఊరుకోరా మాట ఒక పాతికి వేలిస్తే వాడి జీవితం సెటిల్ అయిపోతుంది అంటున్నాడు అంతగా ఆలోచిస్తారు ఏంటండి అమ్మా నాకు ఉద్యోగం రాగానే మీ అందరూ స్టీల్ ప్లాంట్ షిఫ్ట్ చేస్తానే ఓకే నువ్వు చెప్పేదంతా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం అది ఇవ్వకండి సర్లే ఇప్పుడు అంత డబ్బంటే కష్టం కానీ నా కెరటి హోండా అమ్మాలి నాకు తెలుసు మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ ఇవ్వండి భగవాన్జీ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషుల్లా ఉన్నారు చూడటానికి అలా కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడాతనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా దరిద్రం మీకు తెలియదు కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరం అండి ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షల బొక్క తెలుసా మీరు ఫేస్ అంత చిరాగా పెట్టకండి రే ఆ గోల్సేవరా తొందరగా ఎవరా ఆయన కోపం వస్తుంది ఇది తీసుకోండి తీసుకోండి ప్లీజ్ భగవాన్ గారు మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వర గారు ఎందుకో మోసాన్ని భరించలేను అది నా బలహీనత ఇవన్నీ వదిలేయండి ఇంకోసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు జాయిన్ అవ్వాలో చెప్పండి కొత్త బట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్ మొన్న వచ్చారే ఆ ఆఫీస్కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీయరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక్కడ నుంచి వేగం పుంజుకుంటాను భగవాన్ గారు మీరెవరు అండ్ క్లోజ్ ఫ్రెండ్స్ సరే లోపల రండి పదా సార్ వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు సరే నువ్వు వెళ్ళి నేను మాట్లాడతాను మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నావు సరే ఏంటి సంగతి ఏముంది మా అపార్ట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకొని చేరిపోతాం ఈరోజు గురు పౌర్ణమి మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాల్సిన నీకు అందనట్లేదు ఏంటది ఏంటంటావేంటి ఒక్కోడు పాతిక వేలు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ నేచర్ కాబట్టి తక్కువ రేటు ఒప్పుకున్నాడు ఇంతకీ ఇది ఏ ఆఫీసో మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వటం కూడా నేర మీ భగవాన్ గారు ఒక ఫోర్ మా బాబుకి ఎన్ని తిట్లు వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఒట్టిమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ టైం మ్యాన్ హ్యాండింగ్ రికార్డ్ దొరికింది తక్కువే నా గోల్ చెలుగు లాగిస్తున్నాడు అరే కోపడకండి రా వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు తొక్క దొరుకుతాడు జింక్ లో కావాలన్నా బంక్ లో కావాలన్నా స్టీల్ ప్లాంట్ లో కావాలన్నా షిప్ యార్డ్ లో కావాలన్నా అంటే ఎక్కడ పడితే అక్కడ ఇప్పారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా చేసుకుందావు ఇబ్బంది ఏమీ లేదు ఆఫ్రేషన్ లో గేమ్స్ కదా సార్ ఆ స్పోర్ట్స్ కోట ఏమైంది సార్ ఉద్యోగాలు ఇప్పించు ఎంత పడుతున్నారు నువ్వు టచ్ లో మీ నలుగురు సెలెక్ట్ అయ్యారు దేనికి ఎస్ఐ సెలక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్ అన్ని పాస్ అయ్యారు కానీ మేము అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా చేయ వదలకండి సార్ కాలు పట్టుకోవాల్సి వస్తుంది రాగరాకు వచ్చిన అవకాశం సరే మీరంతా డిగ్రీలు పాస్ అయ్యారా ఇప్పుడు ఓకే ఇప్పుడు అప్లై చేయండి థ్యాంక్ యూ సార్ నేను మేనేజ్ చేస్తాను థ్యాంక్ యూ సార్ మీరు రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ అవ్వాలి సార్ ఆల్ ది బెస్ట్ రే ఈ పరీక్షల్లో సమాధానాలు అని లోనే ఉంటాయి ప్రతి ప్రశ్నకి నాలుగింట్లో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్ ఏది కరెక్ట్ మనకు తెలియదు కదా నీకు ఏబీసీడీలు తెలుసు కదా తెలుసు అయితే కళ్ళు మూసుకుని నాలుగింటిలో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం వారిని ఈ ఏ బి సి వస్తే అసైలైపోతాం అని తెలిస్తే నా కష్టాలు పడి డిగ్రీలు చేసేవాళ్ళం కాదు కదరా రెడీ స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ దేమా ఆంజనేయ స్వామి ఏస్కో నెక్స్ట్ ఎర్ పొలిటిషియన్ వాజ్పే ఆ రావాలి నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో ఏడు స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు సిఎస్కో నీకు ఇష్టం క్రికెటర్ ఎవరురా మిస్టర్ డిపెండబుల్ ఆడ ఓ నీ క్రికెట్ లో నా విజ్ఞాన ప్రదర్శనలో ద్రావిడ్ డిఎస్కో ఏసవా ఆ నీకు ఇష్టమైన నటుడు నారాయణ సమర్ సుమర్ రెడ్డిలో వద్దు పిఎస్కో అయిపోయిందిరా అందరూ దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి ఏమి బాగా బట్టి పట్టండి అందరూ ఏవే ఆన్సర్లు రాయాలి మునిగితే అందరూ కలిసే మునుగుదాం అయినా గురువారం పాటు గుడి మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం మనం చేద్దాం మిగిలిన లేదా ఆయన కూడా ఏదో పని ఉండాలి కదా దేవుణ్ణి నమ్ముకున్నాం అందుకే ఫాస్ట్ వాళ్ళ వాళ్ళని నమ్ముకున్నారు అందుకే లేట్ అర్థం కల మా కాన్సెప్ట్ నీకు అర్థమైతే గుండా సత్తావు వస్తా